రావాలనుకుంటే inter state tourist permit, earth mover, oil tanker, నీళ్ల బండి, లారీ డ్రైవర్ గేవర్నో చూసి తీసుకురాకుండా పోయి పోయి ఎల్లెల్లారికి. పేరేంటమ్మా?
ఎల్ఎల్ఆర్. ఆహా, రేష్మ.
సరే Reshma, ration card, M C, inter certificate ఇవన్నీ జెరాక్స్ తీసి ఓ ఏడు ఫోటోలతో ఈ ఫామ్ ఫిలప్ చేసి తీసుకురావాలి. చెప్పవయ్యా, మధ్యలో దొరికితే తన్నులు తింటావు.
నమస్కారం అన్నా.
ఏంటి పారసారదే
అరే నా పేరు నీకెలా తెలుసు?
స్టిక్కర్ల మొహాన్ని అతికించావుగా, ఏం కావాలి?
డ్రైవింగ్ లైసెన్స్ కావాలి.
మూడు వందల అరవై ఐదు.
ముప్పై ఐదు అని అన్నారే,
ముప్పై ఐదులో అవుతుంది, మూడు వందల అరవై ఐదులో అవుతుందయ్యా.
ఏంటి డిఫరెన్సు?
డిఫరెన్సా? ఆ మేడ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్ళి ఆఫీసులో మైల్ దూరం క్యూలో తోక చివర నుంచుంటే పది నుంచి పదిన్నర వరకు ఫారాలు తీసుకుని మూసేస్తాడు. మూడు రోజులు చుట్టూ తిరగాలి. ఎక్కడ పనిచేయడం?
ఎలాంటిలో మరి ఎలా వస్తాం అనుకుంటున్నావయ్యా?
లాస్ ఆఫ్ పేలో వచ్చావా? మూడు రోజులు జీతం, టాక్సీ ఛార్జీ, ఆటో ఛార్జీ ఇవన్నీ లెక్కేసి చూసుకో, తొమ్మిది వందలు అవుతుంది. తొమ్మిది వందలు బెటరా, మూడు వందల అరవై ఐదు బెటరా?
తప్పని తప్పనే
ఓయ్ ఏంటే మరి ఎంత అన్యాయం?
నువ్వు నోరుమై. చందు, ఇలాంటి చక్కెరపల్లి దద్దోజనం గారితో మాట్లాడి నువ్వు టైం వేస్ట్ చేసుకోబాక. నువ్వు బావా,
ఓయ్ ఊరుకోవయ్యా. ఇదే విధంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ ముందు కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. I will inform police.
ఇదిగో ఇది చూసావా, అసిస్టెంట్ కమిషనర్ది, ఆయనకు నేనే సప్లై.
ఏంటిది?
వెళ్ళి చెప్పుకోవా.
I will write to the Hindu.
ఏయ్, నువ్వు హిందీలో రాసుకుంటావు, సందులో రాసుకుంటావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవయ్యా. Chandu, I will see this man does not get licence.
ఓయ్ నువ్వు నన్నేం చేయగలవయ్యా?
ఏయ్ పార్సాదే, చీపురు బోల్తో నీ నామే చెప్తున్నాయా.
నా పేరు నీకెలా తెలుసు?
ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళలేదో గెజిట్లోంచి నీ పేరు తీయించేస్తా.
These fellows are talking too much అయితే.
ఏంట్రా మాట్లాడుతున్నావు?
ఓయ్ నాలో నేనేదో మాట్లాడుకుంటున్నానయ్యా.
అది ఇక్కడ మాట్లాడదు, ఎర్రగడ్డకెళ్ళి మాట్లాడు.
నా ఇల్లు అక్కడ ఉందని నీకెలా తెలుసు?
ఓ, నీ ఇల్లు ఎక్కడ? అయితే తొందరగా ఇంటికెళ్ళు.
పోవా పో.
వెళ్ళవయ్యా. ఒరే ముప్పై తల బంగరా. Chandu, look at me.
అసలు ఎండ కళ్ళ గ్లేర్ కొడుతుంది తీరా.
Sorry తలెత్తరా.
పార్టీ ఎవరు?
వీడికి హెవీ వెహికల్ లైసెన్స్ కావాలంట.
ఓవర్గా డ్రైవ్ చేసినట్టున్నారు, వంద గ్రాములు ఉండేట్టున్నాడు. ఎంసీలో ప్రాబ్లం వస్తుందిరా.
ఎంసీ అంటే ఏంటండి?
అదా మెడికల్ సర్టిఫికేట్. రే, ఇలాంటి అల్పాయుష్కులు తీసుకొస్తున్నావు, పేరు చెడిపోతుందిరా.
చందు,
సరే పన్నెండు వందలు ఇవ్వయ్యా.
పన్నెండు వందలా?
మరే నీకు లైసెన్స్ ఇప్పించి ఎంతమందిని పైకి పంపించాలి? ఇయ్యవయ్యా. సుబ్బారా, ఇవన్నీ ఆఫీసర్ గారికి సంతకాలు పెట్టించుకురా.
ఏంట్లో మామూలు ఎట్టవా?
మామూలు పెట్టకుండా ఇస్తానంటరా. ఇయ్యవయ్యా. ఆహా, తమరు బండి అసలు నడుపుతారా ఊపుతారా అని తెగ ఊగుతోంది.
ఆనందం అండి.
ఇదిగో, నీకు నర్వస్ వీక్నెస్ ఎక్కువగానే ఉంటుంది.
అలాగా,
డైలీ ఒక న్యూరోబియన్ ఇంజక్షన్ చేయించుకో. ఆ చెయ్యటి ఇంజక్షన్ చేతికి చేయించుకోబాక, పగల ఒకటి నోట పోసుకో. ఇంకో మాట, జుట్టు కత్తిరించుకో, కత్తిరించి జేబులో పెట్టుకోయా.
రేటు తగ్గుద్దండి. వస్తానండి.
మధ్యాహ్నం రా, ఇస్తాను. మధ్యాహ్నం దాకా ఉంటాడా?
Good morning sir. Good morning sir. ఇటు మీద సంతకాలు పెట్టండి. Good morning officer. ముఖ్యమైన పేపర్లు అన్నిట్లో ఉన్నాయి. పంది ఈశ్వరరావు మీ అందమైన పేరు, సంతకం పెట్టండి సార్.
రీ రీ
ఏంటి ఆఫీసర్ గారు గొరక పెడుతున్నారు?
రీ వదిలేసావయ్యా.
రియా, నేను వదలలేదే. ఏమా నువ్వు కానీ వదిలేవా? ఆవిడే వదలలేదంట ఆఫీసర్.
నా పేరు పందీశ్వరరావు కాదయ్యా, పందిరీశ్వరరావు.
సరే గీకోండి ఆఫీసర్. అదే ఓకే అండి ఆఫీసర్, సంతకం పెట్ట.
రిజెక్టెడ్.
ఏంటి ఆఫీసర్ ముఖం మీద గోలు కొట్టారు?
అందులో ముఖ్యమైన పేపర్లు ఇవ్వయ్యా.
పది సంతకాలకి ఒక్క సంతకం ఫ్రీగా పెట్టకూడదా?
నేను డ్యూటీలో చాలా స్ట్రిక్ట్, తెలీదా?
ఐసి. ఇప్పుడు చూడరా నీ నోటుని గోలు కొడుతున్నాను. టీ తాగండి ఆఫీసర్. ఎస్కేప్ అయ్యారా?
అంటే
రాచందు, అన్నీ తీసుకొచ్చేసావుగా?
తెచ్చాను,
ముఖ్యంగా అది
వదులుతానా? ఇది లేటెస్ట్గా సాఫ్ట్ టచ్ అని స్టాక్ లేకుండా
Foreign collaboration. Yeah yeah.
మర్చిపోయాను చూడండి. ఫేస్ ప్యాక్ అన్ని పోగా మిగిలింది ఇదిగోండి ఐదు వేల రూపాయలు.
మిగిలిన లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే బ్రేక్ ఇన్స్పెక్టర్ అవుతావు.
అరే ఇక్కడ ఒకరా ఆంటీ, ఎలాగైనా మీరే అంకుల్తో చెప్పి ఉద్యోగం.
చూడు చందు, ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ పనికి రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి యాభై మంది రెడీగా ఉన్నారు తెలుసుగా. ఏదో నువ్వు చెప్పిన పని చేస్తున్నావు కదా అని నీకు ఈ రేటు. చందు, ఇందులో ఆరు జాకెట్ గుడ్డలున్నాయి. నీ పెళ్లికెళ్ళాలి. మన మధు టైలర్కిచ్చి చక్కగా కుట్టమను. అందులో ఆ జాకెట్ కూడా ఉంది,
దాందే ఉంది ఆంటీ, కుట్టిందా ఆంటీ?
లోపల లంగాలు కూడా ఉన్నాయి కుట్టడానికి.
బాగా ఫ్యాషన్ గా కుట్టమను.
అలాగే ఆవిడ ఏదో నాతో చెప్తున్నారు, నేను వింటే నువ్వు నోరు మూసుకోరా, నువ్వు నోరు.
లోపల లంగాలకి ఫ్యాషన్ ఏముంటది? ఫ్యాషన్ అంటే ఇప్పుడు అది కాదు నా మాట.
హమాత్ కే ఏకంలో మాధురి దీక్షిత్ కిటికీలు పెట్టి ఒక జాకెట్ కుట్టించారు, అలాగే మీకు తలుపులే పెట్టి కుట్టించేద్దాం.
నాకది బాగుంటుందా?
మీరు ఏది వేసుకున్నా బాగుంటుంది ఆంటీ.
ఏం వేసుకోపోయినా బాగానే ఉంటుంది.
కుక్క అరుస్తాను చూడు.
కుక్క చూడు ఆంటీ.
ఆ సుబ్బారావు, మన రతి రెండు రోజులుగా అరుస్తూనే ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి వచ్చేటప్పుడు తీసుకురా.
సరే ఆంటీ.
మరండి అంకుల్ ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి అప్లికేషన్ తీసుకొచ్చిస్తానన్నారు.
ఆ తీసుకొచ్చారే, ఉండు చూస్తాను.
ఆహా చూస్తారట.
చూడండి చూడండి.
ఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి జాకెట్లు కుట్టించడం, శానిటరీ నాప్కిన్ తీసుకురావడం.
అరే కుక్కను కూడా తీసుకెళ్ళమంటుంది
నువ్వు నోరు మూసుకో సుబ్బారావు, అయ్యే పని కూడా.
చందు, అప్లికేషన్ ఇక్కడ లేదు, స్వప్న దగ్గర ఉంటుంది, తీసుకో.
ఆంటీ.
తెచ్చాం. ఇప్పుడే హెవీ వెహికల్ అయింది, ఇక లైట్ వెహికల్.
అర్రే సూపర్. గాలి పోసుకోవడానికి ఎట్లాంటి పద్ధతి కూడా ఉంటుందా?
నిన్ను అడిగేవాళ్ళు లేక ఇలా తయారయ్యావు. రారా స్వప్న.
చందు, హాయ్.
మా మెడికల్ కాలేజీలో ఫ్యాషన్ షో, అందుకు మంచి వెరైటీగా మెర్లిన్ మన్రో సీక్వెన్స్ దొరికింది. ఈ సీక్వెన్స్ సెవెన్ ఇయర్స్ ఇచ్చనే పిక్చర్లోది. ఎలా ఉంది ఐడియా?
Super idea. ఎరా
యా,
సాయంత్రంలోగా డెవలప్ చేయించేమా నా బుజ్జి కదూ. రిహార్సల్ బాగుందో లేదో చూసి కరెక్షన్ చేయాలి.
ఇది ఓన్లీ రిహార్సలా?
అవును, బాగుందా?
ఓ పక్క నుంచి చూస్తుంటేనే నా టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆడియన్స్ ఆడిటోరియం నుంచి డైరెక్ట్ గా చూశారనుకో లుప్తాన్స్ అయిపోతారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, నువ్వు అప్లికేషన్ ఇవ్వు సప్నా, నేను వెళ్తాను.
అంత ఈజీగా ఇస్తాననుకుంటున్నావా? ఏ జోకుదులు నీ ఏ జోకులు విసురుతూనే నేను కాలేజీలో పేరు తెచ్చుకుంటున్నాను.
అదే ఒక పేరేనా? నో,
ఏ జోకు లేదంటే అప్లికేషన్ ఫాము లేదు, నువ్వు బ్రేక్ ఇన్స్పెక్టర్ కావు. నేను మా డాడీతో నువ్వు నన్ను చూసి కన్ను కొట్టి ఏంటంటో పిచ్చి పనులు చేసి పెదాల మీద అని సెక్సీగా కసికసిగా ఒక్కిసిచ్చావని చెప్పేస్తాను.
ఇంకా ద్రాక్ష పళ్ళ జోక్ ఒకటి ఉంది.
అది కూడా చెప్పేస్తావా?
ఏ చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు అప్లికేషన్ ఇవ్వు, సాయంత్రం వచ్చి చెప్తాను.
అయితే నన్ను ఒకసారి పైకెత్తి చూసి వెయిట్ ఎక్కువయ్యానేమో చెప్పు, అప్లికేషన్ ఇచ్చేస్తాను.
ముందు అప్లికేషన్, తర్వాతే.
ఇదిగా ఎత్తి బరువు చెప్పడానికి మా నాన్న కట్టెల దుకాణం పెట్టామా? సరే ఎత్తే, ఇది కట్టే కదా.
ఇదిగో.
I'm blind.
ఒక వంద గ్రాములు కొవ్వు ఎక్కువైంది ఇక్కడ.
ఎక్కడా? ఏంట్రా?
ఏయ్ కృష్ణ, నా బుజ్జి కదూ. ఏయ్ మెల్లగా మెల్లగా. కుక్క అంటే విశ్వాసం ఒకటే కాదు, కాస్త డిగ్నిటీ కూడా ఉండాలి. ఇలా చైన్ పట్టుకుని సరసర లాగకూడదు. క్యూట్ గా ఈక్వల్ గా నడుస్తూ రావాలి. ఏయ్ కృష్ణ, కృష్ణ, కృష్ణ,
ఇంకా నయ్యం, కుక్క చావలా.
రేయ్ బ్లడీ రాస్కల్, నువ్వు మనిషివేనా? నోరు లేని ప్రాణిని గుద్ద ఆపకుండా వెళ్ళిపోతావా? పోయే దారిలో నీ బ్రేకులు ఫెయిల్ అవుతాయిరా. ఏ చెట్టుకో పుట్టుకో గుద్దుకుంటే ఆపుతావు. రే కృష్ణ, ఏమైందిరా నీకు? అయ్యో బాగా నొప్పిగా ఉందా?
పాపం నోర్లేని జీవం ఎలా వాచిందో చూడు. ఎక్కడ ఎక్కడ? ఏయ్, కుక్కను చూడమంటే ఎక్కడ చూస్తున్నావు?
It's okay, it's okay.
ఏమా, ఈ వీధి కుక్క దెబ్బ తగిలినందుక ట్రాఫిక్ జామ్ చేసి ఎంత గొడవ చేస్తున్నావు?
ఏయ్, కుక్క అంటే అంత చులకనైపోయిందా నీకు? నేనెవరో తెలుసా? Blue cross member. Case book చేయండి. Hit and run I P C three sixty six section. Accident spot mark చేయండి. చాక్ పీస్, చాక్ పీస్ అది.
Madam, peak hour madam, C M passing కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన ప్రాణం తీస్తున్నారు. బండి నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, కేసు పెట్టండి. కావాలంటే నీ కోర్టుకు వస్తాను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా.
నెంబర్ ఏమిటి?
T N zero nine Z seven five double one.
Chandu,
Hi ice, ఇక్కడికి వచ్చావేంటి?
వెరీ అర్జెంట్ మ్యాటర్, నిన్ను చూడడానికి వచ్చాను.
చందు, ఇది interstate transfer, R C book miss అయిపోయింది.
పన్నెండు వందల రూపాయలు అవుతుందయ్యా.
ఓకే చందు, చందు ఒక నిమిషం.
చందు రమ్మంటుంటే.
మీరు సాయంత్రం రండి.
సరే వస్తా గురు.
చందు,
One minute. Chandu, ఇది
కర్ణాటక నంబరు, ఏపీకి మార్చాలి.
అయ్యయ్యో, తొందరగా ఏపీకి మార్చుకోండి, లేకుంటే కావేరి సమస్యలా తయారవుతుంది. ఒక రెండు వందల అరవై త్రీ సిక్స్టీ ఇవ్వండి. గాంధీ నోటు చూపిస్తే ఎట్టాగయ్యా, కరెక్ట్గా చిల్లర. ఐశ్వర్య ఏంటిది?
అవును సార్, నాకు ఒక కార్ నంబర్ ఎవరిదో రిజిస్టర్లో చూసి చెప్పాలి తవరు, అందుకు ఐదు వందలు సర్వీస్ ఛార్జ్. మీకు ఓకేనా?
ఐశ్వర్య ఉంచవయ్యా.
చందు చందు నా కోసం చేయి చందు.
ఉండవయ్యా, గొడవగా ఉంది.
చందు చందు
సుబ్బారావు చూడబాయ్, సుబ్బిగా జరగవయ్యా. ఐశ్వర్య, డబ్బు చూపించి నన్ను అవమానించావు. నీ దగ్గర ఏ పనికైనా డబ్బు తీసుకున్నానా?
మరి అప్పటి నుంచి చందు చందు అని లాటరీ టికెట్లు అమ్మేదానిలా గొంతు చించుకుని అరుస్తున్నాను. డబ్బు చూపిస్తే గానీ తలెత్తవా నువ్వు? నీకు అంత డబ్బు పిచ్చి పట్టిందా?
మళ్ళీ ఇన్సల్ట్ చేస్తున్నావు ఐశ్వర్య. పార్టీలు చాలా మంది వచ్చారు, వాళ్ళని డిస్పోజ్ చేసి నిదానంగా డాగు కొడదాం అనుకున్నాను.
No
What's problem?
Krishna car కింద పడ్డాడు.
మన కృష్ణ, కాజీపేట బుజ్జి కృష్ణ బాబు, ఒళ్ళంతా గజ్జి, బ్యూటిఫుల్ డాగ్.
వా
పెద్దగా దెబ్బలు తగలేదుగా?
తగిలింది కాలికి.
అయ్యో, అసలే నాలుగు కాళ్ళు, ముందు కాల వెనకాల.
నీ తలకాయ. చందు, నేను ఆ కారు ఓనర్ ఎవరో తెలుసుకు తీరాలి. రెడ్ మారుతి జెన్, దాని నంబర్ ఇది.
T N zero nine Z seven five. చచ్చంపు. ఐశ్వర్య, ఈ విషయాన్ని నువ్వు ఇద్దరితో వదిలి పెద్ద చీకు. ఈ చిన్న కుక్క కోసం నువ్వు అనవసరంగా గొడవ పెట్టుకోకు. ఒకవేళ గుద్దిన వాడు దొరికినా వాడిని కోర్టులో బోనెక్కిచ్చిన జడ్జి కుక్కే కదా అని చీప్గా మాట్లాడి ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టిపోమంటాడు. దీనికి మనకెందుకు టెన్షన్ చెప్పు.
చూసావా, నువ్వు కూడా మిగిలిన వాళ్ళగే మాట్లాడుతున్నావు. కుక్కంటే నీకు అంత చీపా? నోర్లేని జీవానికి దెబ్బ తగిలితే పర్వాలేదా? అది ఎక్కడికి వెళ్తుంది? అదేమన్నా మాట్లాడుతుందా? హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఫోన్ చేయగలుగుతుందా?
అది ఎలా కుదురుతుంది? కానీ దెబ్బ తగిలిందే. Take it easy, take it easy.
ఏంటి గురు take it easy?
చాలా కష్టం.